అకృత్యాలు, హత్యలు, అత్యాచారాలన్నీ కూడా నిరోధించడానికి, వారికి బాసటగా నిలబడటానికి ఎస్సీ ఎస్టీ కమిషన్ని మొట్టమొదటిగా నేషనల్ లెవెల్లో ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్ ఉంది. రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే మొట్టమొదటి ఎస్సీ ఎస్టీ కమిషన్ వచ్చిందని చెప్పడానికి కూడా ఈరోజు సంతోషిస్తున్నాం అధ్యక్ష. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ కమిషన్ తీసుకొచ్చినాక అనేక రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకొని ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేశారు అధ్యక్ష. అయితే మరి ఆ రోజు చేసినటువంటి ఈ దళితులకి సంబంధించి ముఖ్యంగా క్లాసిఫికేషన్ అంశం అధ్యక్ష, ఈరోజు వచ్చినటువంటి సభలో వచ్చినటువంటి అంశం అధ్యక్ష, ఉపకులాల వర్గీకరణ షెడ్యూల్ కులాల్లో ఇది కూడా మొట్టమొదటి నుంచి ఉన్న అంశమే అధ్యక్ష. 1996లో ఆ రోజున మాదిగ సోదరులు ఉద్యమం రావటం, 96లో మరి కమిషన్ రామచంద్రరావు కమిషన్ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసి వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంటే, ఆ తదుపరి 2004లో 2000 సంవత్సరం నుంచి 2004 వరకు వర్గీకరణ ఈ రాష్ట్రంలో అమలైంది. ఉమ్మడి రాష్ట్రంలో 2004లో న్యాయపరమైన అంశాలు అడ్డు రావడం వల్ల వర్గీకరణ ఆగిపోయిన సంగతి అందరికీ తెలుసు అధ్యక్ష. ఇవాళ తెలుగుదేశం పార్టీకి కానీ ఈరోజు కూటమి ప్రభుత్వానికి కానీ, తెలుగుదేశం పార్టీకి అయితే వర్గీకరణకి మొట్టమొదటి నుంచి అనుకూలంగా ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష. కాబట్టి మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో ప్రకారం 2004లో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన అంశం వర్గీకరణ అంశం అనేది, ఆ మేనిఫెస్టో ప్రకారం ఎన్నికల్లో పోయి ప్రజల తీర్పు కూడా పొందాము. ఆ రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో అప్పటి వరకు 5 ఏళ్ళు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి దళితుల్ని మాలా లేదు, మాదిగా లేదు.